పహల్గాంలో పదిహేను రోజుల క్రితము అమాయకులైనటువంటి టూరిస్టులని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పాశవికంగా హత్య చేయడాన్ని యావత్ భారతదేశం ముక్త ఖండంతో ఖండించింది. దీని ప్రతీకార చర్యల్లో భాగంగా నిన్న రాత్రి భారత సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలని కూల్చివేయడము యావత్ భారతదేశము హర్షిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ సంఘటనలో యావత్ భారత ప్రజలు ప్రధానమంత్రి మోడీకి మేము మీ వెంట మేము ఉన్నాం, నూట నలభై నూట నలభై కోట్ల మంది భారతీయులు మేమున్నాం, మీరు ముందడుగు వేయండి, పాకిస్తాన్లో ఏదైతే హింసను ప్రేరేపించే శక్తులని తుదముట్టించాలని చెప్పి యావత్ భారతదేశం ముక్త కంఠంతో ఖండించి భారత సైన్యానికి, దేశ ప్రధానికి అండగా ఉంటూ వాళ్ళ మనోధైర్యాన్ని పెంపొందే విధంగా ప్రయత్నం చేసినందుకు యావత్ భారత ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే కాశ్మీర్లో మన త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత అక్కడ ఉన్న జరుగుతున్న అభివృద్ధిని, అక్కడ ప్రజా జీవన విధానంలో మార్పుని సహించలేక, ఓర్చుకోలేక, మన దేశ ప్రగతిని ఓర్చుకోలేని ఈర్ష్య బుద్ధితో పాకిస్తాన్, అదేవిధంగా చైనా ఇటువంటి కుయుక్తులకు పాల్పడుతుంది. ఏదైతే ఈ ఈ శిబిరాలని నిర్వహించే నిర్వీర్యం చేయాలి. అదేవిధంగా రాబో రోజుల్లో ఉగ్రవాదం వైపు మన భారతదేశము వైపు కన్నెత్తి చూస్తే భయపడే విధంగా జవాబు చెప్పాలని మన ఆర్మీకి మేము మనోధైర్యం ఉండ ఇస్తూ ఈ విధంగా చేసినందుకు జోహార్లు తెలియజేస్తూ ఉన్నాం.